Welcome to aakeru news. అది ప్రతిష్టాత్మక విద్యా సంస్థ, పేద మధ్యతరగతి విద్యార్థుల సరస్వతి నిలయం. ఎన్నో ఆశలతో, ఎన్నో లక్ష్యాలతో ఇక్కడికి చేరుకుంటారు. తీరా ఇక్కడికి చేరుకున్న తర్వాత కుక్కలు, ఎలుకలు, పాములతో సహజీవనం చేస్తున్నారు kakatiya university మహిళా హాస్టల్ విద్యార్థులు. kakatiya university మహిళా హాస్టల్ విద్యార్థుల జీవితం దినదిన గండంగా మారింది. విద్యార్థుల ఆవేదన వారి మాటల్లోనే విందాం.
warangal kakatiya universityలోని విద్యార్థినులు బిక్కుబిక్కుమని బ్రతుకుతున్నారు. ఇతర సమస్యలు పక్కన పెడితే ఇక్కడ కుక్కల బెడదతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ విద్యార్థినులు. పదుల సంఖ్యలో ఇక్కడ కుక్కలు చేరి తమ అరుపులతో ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు బయటకు రావాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఈ యొక్క కుక్కల బెడదతో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది ఈ యొక్క విద్యార్థులనే అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ మా హాస్టల్లో కుక్కలు విపరీతంగా ఉన్నాయి. మెస్ సైడ్ వెళ్తున్నప్పుడు కానీ, ఫుడ్ తెచ్చుకుంటున్నప్పుడు కానీ, లోపలికి వెళ్తున్నప్పుడు కానీ, ఫుడ్ దగ్గర ఏరియాలో, ఇంకా రూమ్లోకి రావడం, ప్రతిసారి డోర్ వేసుకోలేము కదా, బెడ్ మీద వచ్చి పడుకోవడము, ఇవన్నీ ఘోరంగా ఉంటేనే మోస్ట్లీ అవి అన్నీ డిసీజ్ dogs ఉన్నాయి. వాటి డిసీజ్ మనకు అంటుకోవడం కానీ, ఆల్రెడీ మాకు ఎలర్జీస్ కూడా స్టార్ట్ అయినాయి. క్లాత్స్ ఆరేసుకోవడానికి ప్లేస్ లేదు, ఇక్కడే కారిడార్లో ఆరేసుకోవడం, ఇంకా వాటిని చింపేయడం, కొత్త కొత్త డ్రెస్సెస్ చింపేయడం, పట్టుకెళ్ళడం ఎక్కడికో, చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం. ఇంకోటి బాత్రూమ్స్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ పడుకోవడము, ఆల్రెడీ బాత్రూమ్ ఏరియాలే చాలా స్మెల్గా ఉంటుంది, ఇంకా అవి రావడం. మోస్ట్లీ నార్మల్ కుక్కలు అయితేనే, పెట్స్ అయితే ఓకే, అవి డిసీజ్ dogs స్మెల్ రావడం చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఎంత దారుణం, ఎంత అమానుషం! రక్తం కారుతూ రోగాల పాలైన కుక్కలు తమ బెడ్ల మీదకే వస్తున్నాయంటున్నారు. అసలు ఈ university అధికారులు ఏం చేస్తున్నారు? మహిళా విద్యార్థుల సమస్యలు అధికారుల చెవికెక్కడం లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
యూజ్డ్ శానిటరీ నాప్కిన్స్ని కాలబెట్టిన తర్వాత లెఫ్ట్ ఓవర్ని బయటికి గుంజుకొచ్చి రోడ్ల మీద చింపడము, అంతా ఎంత డర్టీగా అంటే చాలా డర్టీగా చేస్తున్నాయి. సో అది ఇంకా పెద్ద అది ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ కాబట్టి చాలా డిఫరెంట్. ఇంకా వర్షాకాలం వస్తుంది ముందు, వర్షాకాలంలో చాలా రకాల డిసీజెస్, చాలా రకాల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇంకా మేము గర్ల్స్ కాబట్టి తొందరగా ఎఫెక్ట్ అయ్యేది మేము. నైట్ 11:30 12కి బార్కింగ్ అంటే ఒర్రడం మొదలుపెట్టి అవి కొట్టుకుంటూనే ఉండడం, తెల్లారే వరకు నిద్రపోకుండా చెవులలోనే.
ఒక్క 5 మినిట్స్ మేము ఖాళీగా రూమ్ డోర్ తీసి ఉన్నామనుకో, అక్కడ వచ్చే అంటే 5 మినిట్స్లో రూమ్లోకి దూరిపోతే బెడ్ ఎక్కి అక్కడనే ఉంటాయి. అట్లా ఒకసారి వచ్చింది. మేము దాన్ని ఎలగొట్టడానికి లోపలి పోయినాం. లోపలి పోతే అది కరవడానికి వచ్చింది. అమ్మో ఇది కరవడానికి వచ్చిందని వేరే వాచ్మెన్ అంకుల్ని తీసుకొచ్చినాం. ఒక నైట్ 10 o'clockకి అంకుల్ని తీసుకొచ్చి అంకుల్ని కరవడానికి వచ్చింది. అంకుల్ మీద దూకేసింది. అంటే అంకుల్ కొట్టిండు, కట్టె తీసుకొని వచ్చి కొట్టిండు.
కుక్కలే కాదు, పాములు కూడా హాస్టల్ పరిసరాల్లో హాయిగా విహరిస్తాయి. రాత్రి అయిందంటే చాలు రూములో నుండి బయటకు రావాలంటే గజగజ వణికిపోతున్నారు.
పాములు ఇవి ఒక 1 వీక్ ముందు అది అసలు కింద డ్రైనేజ్ అది ఉంటుంది కదా హోల్, ఆ హోల్ నుంచి బయటకు వస్తూ ఉంది. నేను అక్కడనే పక్కనే ఉన్న ఆయిల్ పెట్టుకుంటున్నా, అది పైనకు వస్తుంది. చాలా పెద్దగా ఉంది అసలు. అండ్ మేము నైట్ చాలా 11 వరకు వాచ్మెన్ అంకుల్ని తీసుకొచ్చి వెయిట్ చేసి చూసినాం, బయటకు రాలే. కొంచెం కొంచెం వస్తుంది పోతుంది. మేము నైట్ పన్నాక సెకండ్ ఫ్లోర్ వాళ్ళు చూసారంట, వీడియోస్ కూడా ఉన్నాయి. అది మొత్తం బయట తిరిగింది మా డోర్స్ కాడ నుంచి, అది బయటకు వచ్చేసి మొత్తం తిరిగి మళ్ళీ లోపలికి దాని లోపలికే వెళ్ళిపోయింది. అంటే కొన్ని రూమ్స్కి ఇంత స్పేస్ ఉంది, లోపలికి వస్తే ఎట్లా?
నైట్ పూట వాష్రూమ్స్కి వెళ్తాం కదా, ఆ పాములు అందులోకి వస్తున్నాయి. అవి చూసుకొని పోలేం కదా ప్రతిసారి, అవి కాటేస్తే మా పరిస్థితి ఏం గాను. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కుక్కల వల్ల, పాముల వల్ల మేము.
కుక్కలు, పాములే కాదు, ఎలుకలు కూడా తమను వదిలిపెట్టడం లేదంటున్నారు హాస్టల్ విద్యార్థులు. రాత్రి వేళల్లో ఎలుకల పంటిఘాటుకు రక్తం ఓడిన వాళ్ళు చాలామందే ఉన్నారు.
ఎలకలు కూడా చాలా మందిని కరిచినాయి. కొంతమందికి ఇట్లా పాదాలు తినడం కానీ అలా చేసినాయి. అయినా ఏం చేయలేకపోతున్నాం మేము.
ఇక అపరిశుభ్రతకు కేరాఫ్ kakatiya university హాస్టళ్లు చెత్తా చెదారంతో నిండిపోయి కంపు కొడుతున్నాయి.
ఆ కారిడార్ని మొత్తం గలీజ్ చేస్తాయి. మేము ఎప్పుడైనా గాలి కోసం బయటకు వద్దాము అన్నప్పుడు ఆ ఏరియా మొత్తం అట్లా ఉండేసరికి మేము ఇంకా రూమ్లో నుండి బయటికి కూడా రాలేకపోతున్నాం. బయటకు వచ్చినామంటే మెస్ దగ్గరికి ఇట్లా ఇట్లా చెట్ల దగ్గర కూర్చొని వెళ్ళిపోవడమే. రూమ్స్ని ఎన్నిసార్లు డెటాల్ వేసి ఫినాయిల్ వేసి ఎట్లా కడుక్కున్నా కానీ ఇంకా ఆ రూమ్స్లో ఉండకుండా రూమ్స్ని వదిలిపెట్టి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పక్కల రూమ్లో ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ ఫ్లోరు ఇయర్లీ వన్స్ కూడా క్లీన్ చేయరు. ఆ వాష్రూమ్ చేసిన వల్ల మేము నడుస్తుంటే వాటి ద్వారా రెబీస్ వైరస్ స్టార్ట్ అవుతుంది.
మాకు ఆ మెస్ ఫుడ్ కూడా తినాలన్నా కానీ చాలా ఎంతో కష్టం అనిపిస్తుంది. అసలు తిండి మీదనే ఏదో రకమైన ఫీలింగ్ కలుగుతుంది.
university అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదంటున్నారు విద్యార్థులు.
ఆల్రెడీ మేము చెప్పాము, ముందే ఇష్యూ రేజ్ అయింది, చెప్పాము, పట్టుకెళ్ళామని చెప్పారు. కానీ మళ్ళీ మళ్ళీ అవి ఇక్కడ తిరుగుతూనే ఉన్నాయి. వాటికి కూడా హాస్టల్ అదే. ఇంకా ఇక పట్టించుకునే వాళ్ళంటే చెప్తూనే ఉంటాం, వాళ్ళు కూడా వాటిని తీసుకురావడం అయితే జరగట్లేదు.
ప్రజాప్రతినిధుల్లారా, మీరైనా పట్టించుకోండి, లేదంటే హాస్టల్ సమస్యల మీద ఉద్యమాలు చేస్తామని విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి.